Hi friends, welcome back to my channel. ఈరోజైతే మనం నెలవారీ సరుకులతో ఎలా సేవింగ్ చేసుకోవచ్చో మనం ఈ వీడియోలో చూద్దాం. మనము నెల మొత్తం అయ్యే ఖర్చులో మొత్తం ఇలా ఒక నోట్స్ క్రియేట్ చేసుకోవాలండి. మనం ఎంత ఖర్చు చేస్తున్నాము, ఎంత సేవింగ్ చేస్తున్నాము మొత్తం ఒక నోట్స్లో రాసుకుంటే మనకు మనీ సేవింగ్ అయితే తెలుస్తుంది. మనం మనం ఎంత మనీ సేవ్ చేయగలమో దీని ద్వారా మనకు అర్థమవుతుంది. గ్రాసరీ, మార్కెట్ బిల్లు అన్నీ మనం ఒక నోట్స్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఒక నెలవారీ సరుకులు మనం ఒక నోట్స్లో మంచిగా రాసుకున్నట్లయితే ఏ నెలలో ఎంత ఖర్చు అవుతుంది, దేనివల్ల ఎక్కువ ఖర్చు వస్తుంది అన్నీ మనకు తెలిసిపోతాయి. మనం మనీని కూడా సేవ్ చేయొచ్చు. అదేవిధంగా మన హస్బెండ్కి మనం కొంచెం సపోర్ట్గా ఉండొచ్చు. మనకు ఎంత ఖర్చు వస్తుందో మనం క్లారిటీగా చెప్పవచ్చు. మనం మనీ సేవ్ చేయాలంటే మనము ఏ ఏ రోజు ఎంత ఖర్చు చేస్తున్నామో లిస్టులా ఇలా రాసుకోవాలి. ఒక డైరీ ప్రిపేర్ చేసుకోవాలి. మనం డైలీ ఇలా రాసినట్లయితే మనం దేనికి ఎంత ఖర్చు చేస్తున్నాము అనేది మనకు తెలుస్తుంది. ఇలా తెలిసినట్లయితే మన ఖర్చులు మనం అదుపు అదుపులో పెట్టుకోవచ్చు. మనం మనీ సేవ్ చేసుకోవచ్చు. మనము ఏ ఒక ten rupees or twenty rupees ఇంట్లో సేవ్ చేసి మనము ఒక డబ్బాలో పెట్టుకోవాలి. లేదా కిడ్డీ బ్యాంక్స్ ఉంటాయి కదండి, అలా సేవ్ చేసుకోవాలి. చిన్నగా చిన్నగా అవే చాలా డబ్బులుగా అవుతాయి. మనం దేనన్నా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా రాసుకుంటానండి. Market bill, grocery, current bill, సబ్బులు, రెంటు, చిట్టీలు, మనీ ట్రాన్స్ఫరేషన్, ఆయిల్ అన్నీ ఇలా రాసుకుంటాను. నాకు ఎంత ఖర్చు అవుతుందో దీంట్లో తెలుస్తుంది. మళ్ళీ నేను ఎంత ఖర్చు చేయాలో కూడా ఇక్కడ ఫస్టే రాసుకుంటాను. మనం రాసుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు అయిందా లేదా అనేది నాకు తెలుస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మన మనీ ఎంత ఖర్చు అవుతుందో మనకు ఒక నెల రెండు నెలలు రాస్తే మనకు తెలిసిపోతుంది. మనం ఖర్చును అదుపులో తీసుకోవచ్చు, మనీ సేవ్ చేయొచ్చు. Thank you for watching.